మేడం గారు చెప్పండి, ఏదైతే నిన్న వైజాగ్లో కాగ్నిజెంట్ని తీసుకురావడానికి ఎలా చూస్తారు? గతంలో వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, ఎంజాయ్ చేయడానికి వెళ్ళారు ఈ నాయ లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు అని చెప్పి గతంలో మాట్లాడారు. ఇప్పుడు ఈ వచ్చిన దాన్ని మీరు ఎలా చూస్తారు? వాళ్ళ ఆ నాయకులకి ఏం చెప్తారు మీరు?
కాగ్నిజెంట్ అనే సంస్థ ప్రముఖ అంతర్జాతీయ సంస్థ. మనకి విశాఖపట్నంలో పదిహేను వందల కోట్లతో పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మన అదే వైసీపీ నాయకులు కానీ ఎవరైనా సరే ఏమని ప్రాపకాండ చేస్తున్నారు? లోకేష్ గారు, చంద్రబాబు గారు ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు అన్నారు. వాళ్ళు ఎంజాయ్ చేయడానికి ప్రజల సొమ్ము ఖర్చు పెట్టుకుని వెళ్ళక్కర్లా. మీ నాయకుడికి మళ్ళీ రెండు వందల ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టుకొని మీ నాయకుడు కూతుర్ల దగ్గరికి, సంస్థల దగ్గరికి, అన్నింటి దగ్గరికి వెళ్ళాడు. కూతుళ్ళ దగ్గరికి విదేశాలకి ఎంజాయ్ చేయడానికి మీ నాయకుడు వెళ్ళాడు. మా నాయకుడు వెళ్ళా. ఇవాళ మీ నాయకుడు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి ఎకనామిక్ క్లాసులో ప్రయాణం చేస్తున్నాడు. మా నాయకుడు అలా కాదు. ప్రముఖ అంతర్జాతీయ సంస్థలను నిన్న కాగ్నిజెంట్తో పాటు ప్రముఖ ఎనిమిది సంస్థలు కూడా నిన్న శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. నిన్న సీఈఓ గారు ఒక ప్రకటన చేశారండి. ఏంటి, మన విశాఖపట్నంలో మనకి ఇచ్చింది ఎనిమిది వేల ఉద్యోగాలు మాత్రమే అన్నారు. కానీ ఈ శంకుస్థాపన కార్యక్రమానికి కొంచెం గ్యాప్లో చంద్రబాబు గారితో మాట్లాడినప్పుడు పాతిక వేల ఉద్యోగాలు విశాఖ క్యాంపస్కే ఇస్తానని కాగ్నిజెంట్ అధిప సీఈఓ రవికుమార్ గారు చెప్పారు. దానికి ఆయన చెప్పిన దానికి చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడ్డారో ఇక్కడే తెలుస్తుంది. ఎనిమిది వేలు ఎక్కడ, ఇరవై ఐదు వేలు ఎక్కడ? ముందు ఒప్పందం చేసుకున్నది ఎనిమిది వేలు, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇస్తానన్నది మనం దే మనం ఎంత కష్టపడితే ఆ నాయకుడి మీద నమ్మకంతో వాళ్ళు ఇచ్చారో మనం గ్రహించాలండి. అంతేగాని ఈ పేర్ని నాని వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్న మాటలు, గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతున్న మాటలు ఏమి మనం పరిగణనలోకి తీసుకోక్కర్లేదండి.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా చూస్తే ఇంత పెద్ద సంస్థలు ఒక వన్ బై వన్ వస్తూ ఉన్నా కూడా వాళ్ళ నాయకులు కానీ వాళ్ళ వాళ్ళ నాయకులు పదే పదే దాని మీద బురదల వ్యవహారం చూస్తే ఎలా అనిపిస్తుంది? ప్లస్ రాకూడదు అన్నట్టుగా ఒక్కొక్కటి ఒక్కొక్క సంస్థకి లెటర్ రాయటాన్ని ఎలా చూస్తారు?
వాళ్ళు వచ్చే సంస్థల్ని వస్తే కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు ఇక్కడ సంస్థలు అనేది ఉంటే మా పిల్లలు విదేశాలకు వెళ్ళక్కర్లా. కాకపోతే వాళ్ళన్నీ ఇక్కడ తీసుకురావాలని ఆలోచన చేస్తున్న కూటమి ప్రభుత్వానికి దెబ్బ తీయటానికి వీళ్ళు చేయలేదు. ఏ IT సంస్థని వీళ్ళు తీసుకురాలా, తీసుకొచ్చిన వాళ్ళ మీద బురద జల్లడానికి చేస్తున్నారు. ఎంత బురద జల్లినా ఆ సంస్థలు మీరు అడ్డుకోలేరు. అక్కడ చంద్రబాబు గారు, లోకేష్ గారు ఎంత కష్టపడుతున్నారో విదేశాల్లో ప్రజలందరూ గమనిస్తున్నారు.
మోడీ గారు నిన్న మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నాడు, వాళ్ళ రాష్ట్రానికి ఉన్న కంపెనీ అనేది తీసుకెళ్ళిపోతున్నాడు, క్యూ కడతా ఉన్నాయి, మనం కూడా కష్టపడాలా, ఎంపీలు మీరు కూడా కష్టపడండి, ఇండియాకి ఇంకా పేరు తీసుకురండి, ఆయన కష్టపడుతున్న ఇండియా పేరు తీస్తున్నారు, మీరు కూడా కష్టపడి మన ఇండియాకి పేరు తీసుకురావడానికి మాట్లాడుతున్నారు, మీరు ఎలా చూస్తారు?
అది చాలా సంతోషమైన విషయం అండి. నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడుని డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా విదేశాలకు వెళ్ళి పెట్టుబడులని ఆకర్షించి ఆ ప్రముఖ సంస్థలన్నింటినీ తీసుకొస్తున్నారు. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తుంటే మిగతా రాష్ట్రాలకు కూడా వెళ్ళాలని మోదీ గారు ఒక మార్గదర్శక నిర్దేశకుడుగా చంద్రబాబు గారిని చూపించడం ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా మేము చాలా గర్విస్తున్నామండి.
అదేవిధంగా రోజే కానీ ఇటు పక్క కొడాలి నాని కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఈ గవర్నమెంట్ అన్యాయ అక్రమాలు చేసేస్తుంది, ఇంకో పక్కన మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేస్తుందని చెప్పి వచ్చి గవర్నమెంట్ విమర్శిస్తున్నారు, దాని మీద ఏం చెప్తారు?
ఈ రోజా తంతే నగరి ప్రజలు తంతే వచ్చి సినిమాలు చేసుకుంటుంది. అమ్మ రోజా, నీకు ఈ కోటి సంతకాల సేకరణ, ఈ ప్రభుత్వ పథకాలు నీకు అచ్చిరావు, కానీ ఈ ప్రభుత్వ పాలన నీకు నచ్చలేదు, కానీ నువ్వు సినిమాలు చేసుకుంటా బతికేయమ్మా. అలాగే కొడాలి నాని మాట్లాడుతున్నాడు కదా, ప్రభుత్వం అవినీతి చేసింది, అక్రమం చేసిందని. బాబు నువ్వు ఇన్నాళ్ళు ఈ పద్దెనిమిది నెలలు నువ్వు ఇంట్లో పడుకున్నావు, పాన్ పరాగులు గుట్కాలు తింటా, ఒంట్లో బాగోలేదంట నువ్వు ఇంట్లో పడుకున్నావు. ఇంకొక మూడు సంవత్సరాలు కూడా పడుకో, లేకపోతే నువ్వు గుడివాడ అనే పేరు తెలుగులో రాసి నీకు అఫిడవిట్లో కూడా తెలుగులో గుడివాడ అని పేరు రాయడం జాగ్రత్త కాలేదు. నువ్వు ఇవాళ ఈ ప్రభుత్వాన్ని నువ్వు విమర్శించే స్థాయి నీకు లేదు.
మేడం గారు, అదేవిధంగా అఖండ సినిమా గురించి కూడా వైసీపీ నాయకులు కానీ వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దాంట్లో వాళ్ళని ఏదో చూపించినట్టు వాళ్ళు చేసిన గతంలో జరిగిన వ్యవహారాల మీద ఆయన ఏదో సినిమా పరంగా చూపిస్తాను ట్రై సమాజం శ్రేయస్సు కోసం ఆయన చూపించినట్టుగా మనం చూ చూడొచ్చు. కానీ దాన్ని కూడా విమర్శించే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టుందండి వైసీపీ నాయకులకి. ఇప్పుడు అఖండ సినిమాని రిలీజ్కి ఐదో తారీఖు నుంచి రిలీజ్ అన్నారు. మళ్ళీ దాన్ని మీరు ఈ లెక్క ఇవన్నీ కంప్లైంట్ లాగా చేసి ఐదో తారీఖు నుంచి పదకొండో తారీఖు చేశారు. దాంట్లో బాలకృష్ణ గారు చెప్పిన దాంట్లో ఏది తప్పు లేదండి. ఒక నిర్మాత బోయపాటి శ్రీను గారు ఎలా చెప్పారో అలా నటుడుగా బాలకృష్ణ గారు నటించారు. ఆయన చెప్పిన దాంట్లో మాకైతే ఏది తప్పు అనిపించట్లేదు. హైందవ సంస్కృతి గురించి మాట్లాడారు. మీరు స్కూళ్ళ దగ్గర గంజాయి ఇవన్నీ మందు బాటిల్స్ దగ్గర ఇవన్నీ పెట్టి ఆయన పిల్లలకి దగ్గర చాక్లెట్లో కూడా మీరు గంజాయి కలుపుతున్నారని చెప్పారు. దాంట్లో మాకేమీ బాలకృష్ణ గారు చెప్పిన దాంట్లో తప్పు అనిపించలేదు. సమాజం ఇలా ఉంది అని ఆయన ఒక నటుడుగా సమాజానికి సందేశం పంపించారే తప్ప దీన్ని కూడా చూసి మీరు తడుచు తడిచిపోతుందంటే మేమేమి చేయలేమురా బాబు మీకు మిమ్మల్ని.
మేడం గారు చెప్పండి, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మన ప్రెస్ మీట్లో మాట్లాడతా రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక అంశాలన్నీ ఏకరువున పెట్టిన పరిస్థితి, గత అప్పుల గురించి, ఇప్పుడు కట్టాల్సిన అప్పుల గురించి, వాటికి వడ్డీల గురించి చెప్తా వచ్చారు. కానీ వాళ్ళ నాయకుడు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళ నాయకుడు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. కాకిలెక్కలు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు, కాకిలెక్కలు చెప్పడం చంద్రబాబు నాయుడు ఎక్స్పర్ట్ అని చెప్తున్నాడు. ఇంకో నాయకుడు అని వాళ్ళ నాయకుడే సవాలు విసిరాడు, ఎవరు బుగ్గన రాజేంద్ర ప్రసాద్ వస్తాడు మాట్లాడని చెప్పి అన్నాడు. ఇప్పుడు వరకు ఎందుకు రాలేదంటారు, ఏం జరుగుతుంది అంటారు?
కాకి లెక్కలు చెప్పాల్సిన అవసరం చంద్రబాబు గారికి లేదండి. మీరు గత ప్రభుత్వంలో మీరు చేసిన అప్పులు అవన్నిటిని తీర్చుకుంటా వచ్చి ఇప్పుడు ప్రతిదీ ప్రతి సంక్షేమ పథకానికి చంద్రబాబు గారు చేస్తున్నారు. కాకి లెక్కలు అంటున్నారుగా, మీరు మీ బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారిని రమ్మని మేము సవాలు ఇసురుతున్నాం. రండి, చంద్రబాబు గారు కాకి లెక్కలు చెప్తున్నారో మంచి లెక్కలు చెప్తున్నారో మేము నిరూపిస్తాం. మీరు మేము ఇసిరాం, సవాలు ఇసిరాం బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారిని రమ్మని, ఆయన రాలేదు. రాకపోతే మీరు ప్రభుత్వం మీద బురద జల్లటానికి చూస్తున్నారని మేము అనుకుంటున్నాం.
ప్ర- మెడికల్ కాలేజీలో వచ్చి గవర్నమెంట్ అని పీపీ విధానాన్ని తీసుకొచ్చింది, దాన్ని కూడా తప్పు పడతాం, మేము కోటి సంతకాల సేకరణ చేస్తాం, బ్రహ్మాండంగా నడుస్తుంది, పేదలకి అన్యాయం చేస్తుంది ఈ గవర్నమెంట్ అని చెప్పి అంటున్నారు. నిజంగానే ఆ పీపీ విధానంలో పేదలు అన్యాయం అయిపోతారంటారా?
పేదలు అనేది అన్యాయం అవ్వరండి. పీపీపీ విధానం అంటే ప్రభుత్వం ప్రైవేట్ అన్నారు, అంతేగాని ప్రైవేట్కి దారాదత్తం చేయలేదు. ప్రైవేట్ వాళ్ళు పెట్టుబడులు పెడతారు, ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. దానివల్ల పెట్టుబడికి గవర్నమెంట్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు వెళ్తాయి. ప్రైవేట్ కాలేజీలకు చదువుకున్న వాళ్ళకి, మరి స్కాలర్షిప్ల మీద చదువుకున్న పిల్లలకి, బాగా మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి వాళ్ళకి విడిగానే వస్తాయి. కానీ పెట్టుబడి పెట్టుకున్న వాళ్ళకి, అంటే కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా సీట్లకి, వాళ్ళకి కూడా ఉంటుంది. దానివల్ల మన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు డెవలప్ అవుతాయే కానీ ఇది అవ్వవు. మరి దాన్ని ఏ రకంగా చూస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. పీపీపీ అంటే ప్రభుత్వ ప్రైవేట్ కరణ అని మేము అనుకుంటున్నాం. కోటి సంతకాలు అంటున్నారు. మీరు కోటి సంతకాలు ఎక్కడ చేశారు? రండి చూద్దాం. ఇప్పుడు మేమున్న ఏరియాకి ఒక్కళ్ళు రాలా. మరి మీ కోటి సంఘ సంతకాల సేకరణ బ్రహ్మాండంగా జరుగుతుంది అంటున్నారు. అది మసిపూసి మీరు మారేడుకాయ చేయటమే అని మేము అనుకుంటున్నాం.
పేర్ని నానిగారు అంటున్నారు చంద్రబాబు నాయుడుకి ఇంగ్లీష్ మాట్లాడతాం రా చేత కాదని చెప్పి అంటున్నారు. నిజంగానే ఆయన ఇంగ్లీష్ మాట్లాడతాం చేత కాకుండానే ఇన్ని సంస్థలు తీసుకొచ్చారంటారా?
ఒరే తొరిపొళ్ళ పేరు పేర్ని నానిగా నీకు ఇప్పుడే హెచ్చరిస్తాను. చంద్రబాబు గారికి ఇంగ్లీష్ రాదా? రమ్మను, మీ నాయకుడిని మా నాయకుడిని పక్కన కూర్చోబెడదాం. మీ నాయకుడు మళ్ళీ దద్దె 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 అని మాట్లాడు. మా నాయకుడు ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతాడు, అనేక సమస్యలకు సమాధానాన్ని చెప్పగల ఏకైక విజన్ ఉన్న లీడరు నారా చంద్రబాబు నాయుడు గారు.
నిన్న కాక మొన్న ఏదైతే ఈయన గుడివాడ ఎమ్ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే మాజీ మినిస్టర్ గారు, ఆయన నేను ప్రజల్లోకి వస్తాను, ఈ సంవత్సరం పాటు నాకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి రాలేకపోతున్నాను, ఈ కూటమి ప్రభుత్వాన్ని అంతం చేసాక నేను ముందుకు వస్తానని చెప్పి అంటున్నాడు.
ఒరే బాబు కొడాలి నానిగా, మేము తెలుగు మహిళలు వస్తేనే నువ్వు ఇంట్లో దూరి కూర్చున్నా నా కొడుకువి. నువ్వు మా పది పద్దెనిమిది నెలల్లో ఇంట్లో కూర్చున్నాను అనుకుంటున్నావా? రా బయటికి రా. మీకు చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పక్కర్లా. నువ్వు చేసిన అవినీతి అక్రమాలు బయటకు వస్తాయి. నువ్వు ఆరోగ్యం బాగోలేక ఆరోగ్యం అని నువ్వు దాక్కున్నావు. ఇప్పుడు బయటికి రా. నీకు నువ్వు చేసిన బాగోతాలన్నీ బయటికి చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అంటే
నీకు ఇంగ్లీష్లో మా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. ఒరే బాబు, నీకు గుడివాడ అనే స్పెల్లింగు ఇంగ్లీష్లో రాసుకోరా. ఇంగ్లీష్లో రాసుకొని నువ్వు చంద్రబాబు నాయుడు గారిని కానీ ఎవరినైనా మాట్లాడుతున్నాడు రా.